పిల్లల కథలంటే ఊరికే సరదాకి నిద్రపుచ్చడానికే కాదు కదా. వాటిలో మనకు తెలియకుండానే చాలా మంచి విషయాలు, జీవిత పాఠాలుంటాయి. ఈరోజు మనం అలాంటి అందమైన కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. దాని పేరు రంగుల మాయాతోట. వినడానికి చాలా సింపుల్గా ఉన్నా ఈ కథలో ఎంత మంచి మెసేజ్ దాగుందో చూద్దాం పదండి. ఒక్కసారి ఊహించండి, ఒకవేళ మన చుట్టూ ఉన్న రంగులన్నీ ఫట్మని మాయమైపోతే ఎలా ఉంటుంది? ఆకాశానికి నీలం, చెట్లకు ఆకుపచ్చ, పువ్వులకు రకరకాల రంగులు, ఏమీ లేకుండా అంతా గ్రే కలర్లో ఉంటే? ఈ కథ మనల్ని సరిగ్గా అలాంటి ఒక ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. మన హీరోలైన కవి, రియాల ముందు ఒక పెద్ద ఛాలెంజ్ని ఉంచుతుంది. ఏ పెద్ద అడ్వెంచర్ అయినా ఓ చిన్న సింపుల్ చోట్లోనే మొదలవుతుంది కదా. ఇక్కడ కూడా అంతే. కవి, రియా వాళ్ల రూంలో మామూలుగా ఆడుకుంటున్నారు. కాని అప్పుడే ఓ అద్భుతం జరిగింది. వాళ్ల క్రేయాన్స్ అవేంటో మెరవటం స్టార్ట్ చేశాయి. ఇది మామూలు విషయం కాదని మనకర్థమైపోతుంది. వాళ్ల సాహస ప్రయాణం మొదలవ్వబోతుందని చెప్పే ఒక సిగ్నల్ అనమాట. ఏ హీరోకైనా తన ప్రయాణం మొదలుపెట్టాలంటే దానికొక పిలుపు రావాలి. దాన్ని కాల్ టు అడ్వెంచర్ అంటారు. మన కథలో ఆ పిలుపు రంగుల రూపంలోనే వస్తుంది. ఆ మెరుస్తున్న క్రేయాన్ల నుంచి సడన్గా ఒక రంగుల దేవత బయటికొస్తుంది. ఆమె గొంతులో చాలా కంగారు, బాధ ఉన్నాయి. ఆమె సూటిగా పిల్లల దగ్గరికే వచ్చి, మా తోటలో రంగులన్నీ పోయాయి, నాకు హెల్ప్ చేస్తారా అని అడుగుతోంది. ఇప్పుడు కవి, రియాలు ఒక డిసిషన్ తీసుకోవాలి. ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా?
పిల్లలు భయపడలేదు, ధైర్యంగా ఆ పిలుపును అందుకున్నారు. సరే, ఇక వాళ్లు అడుగుపెట్టబోతున్నారు ఆ రంగుల్లేని తోటలోకి. అక్కడ వాళ్లకోసం ఎలాంటి వింతలు, సవాళ్లు ఎదురుచూస్తున్నాయో చూద్దాం.
అయ్యో, వాళ్ళు వెళ్ళిన ప్రపంచం ఎలా ఉందంటే అస్సలు ప్రాణమేలేనంటుంది. చెట్లు, పువ్వులు, నదులు అన్నీ బూడిద రంగులోకి మారిపోయాయి. అంటే రంగులు లేకపోతే సంతోషం కూడా ఉండదన్నమాట. జీవం ఉండదని ఈ సీన్ మనకు చాలా బలంగా చూపిస్తుంది. సరే, ఎంత పెద్ద ఛాలెంజ్ని ఫేస్ చేయాలంటే హీరోలకి ఏదో ఒక పవర్ ఉండాలి కదా. ఇక్కడ పవరే ఈ రంగుల మంత్రదండం. ఆ రంగుల దేవత వాళ్లకిచ్చిన ఈ మ్యాజిక్ వ్యాండ్ కేవలం ఒక వస్తువు కాదు, అది వాళ్లకిచ్చిన ధైర్యం, ఒక ఆశ, అంతే. ఓకే, చేతిలో మ్యాజిక్ వాండ్ అయితే ఉంది. కానీ అసలసలు టాస్క్ ఇప్పుడే మొదలైంది. పోయిన రంగుల్ని ఒక్కొక్కటిగా తిరిగి తీసుకురావాలి. చూద్దాం వాళ్ల ప్రయాణం ఎలా సాగుతుందో. ఇక్కడ కథ చాలా స్మార్ట్గా వెళ్తోంది. రంగులన్నింటినీ ఒకేసారి తీసుకురావాలి అనే పెద్ద టార్గెట్ని మూడు చిన్న చిన్న స్టెప్స్గా విడగొడుతోంది. ఫస్ట్ ఎరుపు, తర్వాత నీలం, ఆ తర్వాత పసుపు. దీనివల్ల ఏమవుతుందంటే కథ మనకు ఈజీగా అర్థమవుతుంది. పిల్లలేమో ఒక్కో స్టెప్ గెలిచినప్పుడు కాన్ఫిడెన్స్ పెరుగుతూ వస్తుంది. వాళ్లకి కనిపించిన మొదటి ప్రాబ్లం ఏంటంటే ఒక యాపిల్ చెట్టు. పాపం అది ఏడుస్తోంది. తన ఎర్రటి రంగు పోయిందని ఎంత బాధపడుతోందో.
రంగులంటే జస్ట్ చూడటానికి మాత్రమే కాదు, అవి ప్రాణానికి సంకేతమని ఈ చెట్టు బాధ మనకు చెబుతోంది. వెంటనే పిల్లలు తమ మంత్రదండాన్ని వాడారు. అంతే, ఒక్కసారిగా చెట్టంతా మళ్లీ ఎర్రగా మెరిసిపోయింది. వాళ్లకి ఎంత హ్యాపీ అనిపించిందంటే ఆ ఆనందంలో ఓ చిన్న రెడ్ ఆపిల్ డాన్స్ కూడా చేసేశారు. ఫస్ట్ సక్సెస్ వాళ్లకి చాలా బూస్ట్ ఇచ్చింది. వాళ్ల రెండో ఛాలెంజ్ ఇంకొంచెం పెద్దది. ఒక నది తన నీలిరంగును పోగొట్టుకుని కనీసం పారే శక్తి కూడా లేకుండా ఆగిపోయింది. చూశారా, ఇక్కడ రంగు అంటే కేవలం అందం కాదు, జీవశక్తి అన్నమాట. ఈసారి పిల్లలు మరింత కాన్ఫిడెంట్గా ఆ మ్యాజిక్ వాండ్ని వాడారు. నదికి బ్లూ కలర్ రావటమే కాదు, అది మళ్లీ ప్రాణం పోసుకుని గలగలా పారటం మొదలుపెట్టింది. అందులో చేపలు ఎగురుతుంటే వాళ్ళ నమ్మకం ఇంకా పెరిగింది. ఇక వాళ్ల చివరి ఇండివిజువల్ ఛాలెంజ్, ఒక పొద్దుతిరుగుడు పువ్వు, అదే సన్ఫ్లవర్. సూర్యుడిలా వెలగాల్సిన పువ్వు పసుపు రంగు లేకపోయేసరికి తలదించుకుని డల్గా అయిపోయింది. ఇక్కడే కథలో ఓ మంచి ట్విస్టొస్తుంది. పిల్లలు ఈసారి కేవలం మ్యాజిక్పై ఆధారపడలేదు, తమ క్రియేటివిటీని వాడారు. వాళ్ళు ఓ చిన్న ఎల్లో సాంగ్ పాడారు. అంతే, ఆ పాటకి ఆ పువ్వు మళ్లీ సూర్యుడిలా వెలిగిపోయింది. అంటే వాళ్ళు కేవలం మ్యాజిక్నే కాదు, తమలోని కళని కూడా వాడుతున్నారు. ఇది వాళ్ళు ఎంతగా ఎదుగుతున్నారో చూపిస్తుంది. సరే, red, blue, yellow main colours అన్నీ వచ్చేశాయి. కాని తోట ఇంకా పూర్తి లైవ్లీగా మారలేదు. అంటే ఇప్పుడు వాళ్ళు విడివిడిగా గెలిచిన విజయాలన్నింటినీ కలిపి ఒక పెద్ద అద్భుతాన్ని సృష్టించాల్సిన టైం వచ్చింది. అప్పుడే ఆ రంగుల దేవత మళ్లీ వస్తుంది. వచ్చి వాళ్లకి ఫైనల్ అండ్ బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇస్తుంది. ఇప్పటిదాకా పోయిన రంగుల్ని తెచ్చారు సరే, ఇప్పుడు ఆ రంగులన్నిటినీ కలిపి ఒక ఇంద్రధనుస్సుని, రెయిన్బోని క్రియేట్ చేయాలి. ఈ పని ఒక్కరితో అయ్యేది కాదు. ఇక్కడే కథ యొక్క అసలు పాయింట్ బయటపడుతుంది. అదే టీం వర్క్, సహకారం. పిల్లలిద్దరూ కలిసి ఆ మ్యాజిక్ వాండుని పట్టుకోవాలి. ఇద్దరూ కలిసికట్టుగా రంగులారా వెలుగుతేరా అని పలికినప్పుడే ఆ మ్యాజిక్ పనిచేస్తుంది. వాళ్ళు అనుకున్నది సాధించారు. వాళ్ల టీం వర్క్ గెలిచింది. ఇప్పుడు వాళ్ళు మామూలు పిల్లలు కాదు, వాళ్లే కలర్ హీరోస్. ఈ విజయం వాళ్లకొక కొత్త ఐడెంటిటీని, గుర్తింపునిచ్చింది. అదిగో చూడండి, ఆకాశంలో ఒక భారీ ఇంద్రధనుస్సు. దాని వెలుగుతో తోట మొత్తం మళ్లీ రంగులతో, పక్షుల పాటలతో, పువ్వుల సువాసనలతో నిండిపోయింది. ఇదంతా ఎలా సాధ్యమైంది? వాళ్ళిద్దరూ కలిసి పనిచేయడం వల్లే. చిన్న చిన్న విజయాలు కలిసి ఒక పెద్ద విజయాన్ని ఎలా ఇస్తాయో మనకిక్కడ తెలుస్తుంది. తోటలో ఇప్పుడు పండగ వాతావరణం. యాపిల్ చెట్టు, నది, సన్ఫ్లవర్ అన్నీ కలిసి డాన్స్ చేస్తున్నాయి. వాళ్ళని చూసి రంగుల దేవత చాలా సంతోషించి వాళ్ళని కలర్ హీరోస్ అని పిలిచి మెడలో రెయిన్బో మెడల్స్ వేసింది. వాళ్ల ధైర్యానికి, వాళ్ల టీంవర్క్కి దక్కిన గుర్తింపిది.
చివరికి ఈ మొత్తం ప్రయాణంలో పిల్లలు నేర్చుకున్న అసలైన పాఠం ఏంటంటే, ప్రపంచం రంగులతోనే అందంగా ఉంటుంది. ఇది జస్ట్ ఒక డైలాగ్ కాదు, వాళ్ల అనుభవం నుంచి వచ్చిన ఒక గొప్ప నిజం.
ఈ కథ మనందరికీ ఒక మంచి ప్రశ్న వేస్తోంది. ఈ కథలో రంగులు అంటే మన లైఫ్లో స్నేహం కావచ్చు, సాయం చేయడం కావచ్చు, సృజనాత్మకత కావచ్చు. మరి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఇంకాస్త అందంగా మార్చడానికి మనమందరం కలిసి ఏ రంగులని తీసుకురాగలం? ఒక్కసారి ఆలోచించండి.